హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో వంకాయ మసాలా కూర అండి. ఈ వీడియోలో నేను చూపించే పద్ధతిలో ఈ వంకాయ మసాలా కూరను తయారు చేసుకుంటే మీరు రైస్లోకి, చపాతీ, పుల్కా దేంట్లోకైనా తీసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి. అయితే ఈ వంకాయ మసాలా కూరను ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూద్దాము. ముందుగా ఈ కూర కోసం మసాలా పేస్ట్ని తయారు చేసుకోవాలండి. దానికోసం స్టవ్ మీద బాండ్లి పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి ఆయిల్ కాగాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, మూడు టేబుల్ స్పూన్ల పల్లీల్ని, కొన్ని కరివేపాకులను వేసి ఒకసారి ఇలా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా ఎండుమిర్చిని యాడ్ చేసుకోండి. నేనైతే ఇక్కడ పావు కిలో వంకాయలు తీసుకుంటున్నాను ఈ కూరను చేయడానికి. అయితే ఇక్కడ ఎండుమిర్చి ఏడు తీసుకున్నానండి. కారం కరెక్ట్గా సరిపోయింది. వీటిల్ని ఇలా మాడకుండా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండును కూడా ఇప్పుడే వేసేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొన్ని వాటర్ని పోసుకొని ఇలా పేస్ట్లా మిక్సీ పట్టి తీసుకోవాలి. మనకి వంకాయ కూరలోకి మసాలా అయితే తయారైపోయింది. నేను ఇక్కడ వంకాయ మసాలా కూర కోసం పావు కిలో వంకాయలని తీసుకున్నానండి. వీటిని ఒకసారి కడిగిన తర్వాత గిన్నెలోకి తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసి కొన్ని నీళ్లు పోసుకొని ఇందులో కట్ చేసి వేసుకుంటే వంకాయ ముక్కలు ఏంటంటే కరుడెక్కవు, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వనమాట. ఈ వంకాయల్ని ఇలా పొడవుగా సన్నగా కట్ చేసి తీసుకోండి. మీకు ఇలా పొడవుగా సన్నగా కట్ చేసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసుకోవచ్చు. మొత్తం వంకాయల్ని ఇలాగే కట్ చేసుకుని ఈ వాటర్లోకి వేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ మసాలా కూరను చేసుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, కొన్ని కరివేపాకులను వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు వేగిన తర్వాత రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసి వేసి ఒకసారి ఇలా కలుపుకొని ఆనియన్ లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఆనియన్ బాగా మగ్గిపోయి పచ్చిశనగపప్పు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి పచ్చివాసన పోయి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు ఇందులోకి రెండు మీడియం సైజ్ టమోటాలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకొని ఇలా మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టేసి రెండు మూడు నిమిషాలు ఇలా మీడియం ఫ్లేమ్లో మగ్గించామంటే టమోటాలు బాగా మెత్తగా అయిపోయి మగ్గిపోతాయండి. ఇలా మూత పెట్టి మగ్గించడం వలన టమోటాలు త్వరగా మగ్గిపోయి సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలుపుకొని మనం కట్ చేసుకున్న వంకాయ ముక్కలు మొత్తాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మొత్తం వంకాయల్ని ఇందులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో మగ్గించామంటే వంకాయ ముక్కలు కూడా లైట్గా సాఫ్ట్గా అయిపోయి మగ్గిపోతాయండి. చూడండి, వంకాయ ముక్కలన్నీ కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని ఈ కూరలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి గ్రేవీకి సరిపోయే అన్ని నీళ్ళని తీసుకొని కూరలోకి వేసేసి ఒకసారి మొత్తం కూడా బాగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు మూడు నిమిషాలు ఉడికించి తీసుకున్నామంటే మన మసాలా వంకాయ కూర తయారైపోతుందండి. అసలు చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు తప్పకుండా ఒకసారి ఈ వీడియో చూస్తున్నారు కదా, ట్రై చేయండి.
ఇంకో విషయం ఏంటంటే నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ అండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ని ఇవ్వండి. చూసారు కదా, మూడు నిమిషాల తర్వాత గ్రేవీ చిక్కబడిపోయి వంకాయ మసాలా కూర తయారైపోయింది. ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని కొద్దిగా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకోవడమే. ఈ మసాలా వంకాయ కూర టేస్ట్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఈ ప్రాసెస్ చూసారు కదా, తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్లో చెప్పండి. అలాగే వీడియో నచ్చిందంటే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.